ముప్పై మూడవ కీర్తన తొమ్మిదవ వచనం తర్వాత భాగం చదవండి. కీర్తన ముప్పై మూడు తొమ్మిది తర్వాత భాగం.
ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను.
ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ఆయన ఆజ్ఞాపిస్తే చాలు కార్యము స్థిరపరచబడెను. నూట నలభై ఎనిమిదవ కీర్తన ఐదు ఆరు వచనాలు. కీర్తన నూట నలభై ఐదు నూట నలభై ఎనిమిది ఐదు ఆరు వచనాలు.
యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
హల్లెలూయా. ఆయన ఆజ్ఞయ్యగా పుట్టెను. తర్వాత అవి యెహోవా నామమును స్తుతించునుగాక. అవి ఆరో వచనం.
ఆయన వాటిని నిత్యస్థాయులుగా స్థిరపరిచియున్నాడు. ఆయన వాటికి కట్టడ నియమించెను, ఏదియు దాన్ని అతిక్రమింపదు.
చూసారు ఎలా స్థిరపరిచాడో? ఆయన వాటికి నిత్య స్థాయువులుగా ఉండడానికి ఒక స్థానంలో స్థిరపరిచి ఉన్నాడు. కాబట్టి ఆయన ఆజ్ఞాపించగా కార్యములు స్థిరపరచబడెను. కాబట్టి స్థిరపరిచే దేవుడు ఆయన, స్థిరపరిచే దేవుడు. ఆయన వాటి కట్టడ నియమించెను, ఏదియు దాని అతిక్రమించదు. స్థిరపరిచి పెట్టాడు. అందుకోసం బైబిల్ రాయబడింది, సముద్రానికి కూడా ఆయన కాంపౌండ్ వాళ్ళు కట్టాడు అనమాట. హద్దులు పెట్టాడు, గట్లు కట్టాడు. అంత మహాజలరాశి సముద్రానికి జస్ట్ గట్లు కట్టాడు. దేవుడు ఎంత శక్తి స్వరూపుడు అంటే ఆయన ఆజ్ఞాపింపగా కార్యములు చెప్పండి స్థిరపరచ. చూడండి, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇవన్నీ ధ్యానించడం వల్ల మనము తెలుసుకునే సత్యం ఏమిటంటే, దేవుడు అంటేనే చాలా గొప్పవాడు, చాలా గొప్పవాడు. ఒకవేళ ఆ దేవునితో కొంచెం సంబంధం పొరపాటున దొరికిందా మన జన్మ తరిస్తుంది. ఈ భూమి మీద బహుశక్తివంతంగా మనం ఉంటాం. దేవుని యొక్క సామర్థ్యము మనం తెలుసుకుంటే ఇక మనం దేవుని వెతకడం ప్రారంభిస్తాం. కాబట్టి సోదరుడు సహోదరి, ఆయన జస్ట్ సృష్టించడమే కాదు, వాటిని అన్నిటినీ స్థిరపరిచాడు, వాటన్నిటినీ స్థిరపరిచాడు. కాబట్టి ఏది కూడా అతిక్రమించట్లేదు. ఆయన స్థిరపరిచిన దాని ప్రకారం సముద్రాన్ని గట్టు వేశాడు. ఆ సముద్రం అంతా చెప్పాడు, ఇంత పెద్ద జలరాశిని, అంటే భూమి కంటే మూడు రెట్లు పెద్దది. ఒకసారి సముద్రం ఇలా వస్తే ప్రపంచ మ్యాప్లో ఓన్లీ ఎంటీ అనమాట. అంటే ఊడిస్తే ఎలా ఉంటుంది అంటుంది అంతే. జస్ట్ సముద్రం ఒకసారి అటు వచ్చి వెళ్ళింది అనుకోండి, ఇక నీ దేశం లేదు, నా దేశం లేదు, నీ జిల్లా లేదు, నా జిల్లా లేదు, లేదా ఆంధ్ర తెలంగాణ లేదు, ప్రపంచంలో అమెరికా లేదు, ఆస్ట్రేలియా లేదు, ఏమీ లేదు, మొత్తం బూడిదే. అంటే అంత పెద్ద జలరాశి ఉంది. ఇంత పెద్ద జలరాశిని జస్ట్ గట్టు పెట్టి పెట్టాడు. అలా ఆయన మాటను ఏది అతిక్రమించట్లేదు. అంటే మనమేమిటి, మన ఉనికి ఏమిటి? అంత ఊరికి ఇమాజినేషన్ అంతే, అంత ఊహ, ఏదో ఆలోచించుకుంటుంటాం. నేనే శాసించేశాను, నేనంత నేనింత అని మనం మనం ఊహించుకుంటుంటాం అంతే. జస్ట్ మనం సామాన్యమైన వ్యక్తులు. సరే, ఆయన స్థిరపరిచేవాడు.
సోదరుడ సహోదరి, మనం దేవుని తెలుసుకుంటే ఆ దేవునితో కానీ ఏమాత్రమైన సంబంధం కానీ మనం నెలకొల్పడానికి ప్రయత్నం చేయగలిగితే మన జీవితంలో ఉన్న ప్రతి సమస్య, ప్రతి ఇబ్బంది, అది సమస్య అని పిలుస్తాం, దేవుని దృష్టి సమస్యలు కావాయి, అవి అన్నీ కూడా జస్ట్ ఆయన స్థిరపరిచేస్తాడు. అంటే అవన్నీ తొలగించి మనల్ని చక్కని జీవితాన్ని స్థిరపరుస్తాడు. స్థిరపరచువాడు కాబట్టి వాటిని స్థిరపరిచాడు, మనల్ని స్థిరపరచువాడు. కాబట్టి ప్రభుని స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం. సృష్టిని స్థిరపరచువాడు, అలానే మనలను, మన వ్యాపారాలు, మన ఉద్యోగాలు, మన కుటుంబము, మన భార్య బిడ్డలు, మన చదువు, ఏదైనా సరే దేవుడు ఆజ్ఞాపిస్తే స్థిరపరచబడుతుంది. దేవుడు ఆజ్ఞాపిస్తే స్థిరపరచబడుతుంది. చూడండి, మనిషి కూడా కొంత చేయగలడు, మనిషి కూడా కొంత స్థాయికి వెళ్ళగలడు, కానీ చాలా లిమిట్. లిమిట్ ఎంత లిమిట్ అంటే చెప్పా కదా, అంటే దేవునితో పోల్చుకుంటే అసలు నథింగ్ అనమాట. అది లిమిట్ అని కాకుండా అది ఏమీ లేనట్టు లెక్క. సరే, అయితే దేవుడు ఆ విధంగా ఆజ్ఞాపిస్తే అది నిశ్చయముగా స్థిరపరచబడుతుంది. కాబట్టి ప్రభుని స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.